హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎన్నికల హామీల్లో భాగంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వం ఇచ్చిన అమ్మ ఒడిని అయితే కనుక తల్లికి వందనం పేరుతో మరింత పెంచి అయితే ఇస్తామని చెప్పారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులున్నా అంతమందికి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం కూడా మహిళలందరికీ కూడా కల్పిస్తామని చెప్పారు. ఇక అలాగే మరో ముఖ్యమైన పథకం మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక 18 ఏళ్లు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున అయితే కనుక ఇస్తామని కూడా ప్రకటించారు. ఇక వాటన్నిటితో పాటుగా ఇప్పుడు మరో కొత్త పథకాన్ని అయితే ప్రకటించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వివరాలు చూస్తే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఎన్డీఏ అభ్యర్థిగా చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. చంద్రబాబు సీఎం అయిన దగ్గర నుంచి రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా చంద్రబాబు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ పథకాల అమల్లో సాధ్యాసాధ్యాలను అధికారులు సమీక్షిస్తున్నారు. ఇది ఎలా ఉండగా తాజాగా మహిళలకు చంద్రబాబు మరో వరం ప్రకటించారు. ఏంటి అని చూస్తే వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయల రుణాన్ని అయితే గనక మహిళలకు మంజూరు చేయబోతున్నారు. ఇది ఎంతో మంది మహిళలకు ఆర్థికంగా వారు ఎదిగేందుకు ఉపయోగపడుతుందని అయితే ప్రభుత్వం భావిస్తోంది. అంటే చాలామంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వారి యొక్క ఆర్థిక స్థితిని అయితే మెరుగుపరుచుకుంటూ వస్తున్నారు. వారిలో కొంతమంది పెట్టుబడి సరిపోక లేదంటే ఉన్న వ్యాపారాన్ని పెంచుకోవడానికి కానీ చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతోంది. ఎటువంటి వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయల లోన్ అయితే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలను, అదేవిధంగా అర్హతలు ఏమిటి, ఎలా అప్లై చేసుకోవాలని టోటల్ డీటెయిల్స్ అన్నింటిని కూడా, అంటే ఆ పద్ధతి అంతా కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు. ఇప్పటికే దీనిపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఎంతమందికి ఈ 10 లక్షల రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది, ఎటువంటి అర్హతలు నిర్ణయించాలి, దీనిపై అధికారులు అయితే ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలను అయితే ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే మరో ముఖ్యమైన పథకం మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి. ప్రతి మహిళకు కూడా 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇక ఆగస్టు 15 నుంచి అయితే కనుక ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఆగస్టు 15 ప్రారంభించినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ పథకంపై విధి విధానాలను అయితే రెడీ చేస్తూనే ఉంది ప్రభుత్వం. అయితే ఇప్పటికీ ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ప్రతి నెల 1500 రూపాయలు చెల్లించాలా, లేకపోతే అలా చూసుకున్నట్లయితే మనకి సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే అవుతుంది ప్రతి మహిళకు. గత వైసీపీ ప్రభుత్వంలో చూసుకుంటే అనేక పథకాల ద్వారా అంటే ysr cheyutha, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకం కింద, కాపు నేస్తం పథకం కింద, ఇలా అనేక పథకాల ద్వారా అయితే కనుక మహిళలకు 15,000 రూపాయల నుంచి 18,000 రూపాయలు అయితే కనుక ఏటా ఇవ్వడం జరిగేది ప్రతి సంవత్సరం. అయితే ఇప్పుడు ఈ అన్ని పథకాలను కూడా క్లియర్ చేసి ఒకే పథకం కింద మహిళలకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 18,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే ఏర్పాటు చేశారంటే ప్రతి నెల 1,500 రూపాయలు అయితే ఇచ్చే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇది ఒకేసారి 18,000 రూపాయలు ఇస్తారా, లేదా ప్రతి నెల 1,500 రూపాయలు ఇవ్వాలా, లేదంటే 3 వాయిదాల్లో ఈ 18,000 రూపాయలు చెల్లించాలని అయితే కనుక ప్రస్తుతం అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఆగస్టు 15కి అయితే కనుక ఈ పథకానికి లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉందని చెప్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా రానున్నాయి. ముఖ్యంగా చూస్తే ప్రభుత్వం అయితే కనుక ప్రతి నెల 1,500 చెల్లించే విధంగా కాకుండా సంవత్సరానికి 3 వాయిదాల్లో చెల్లించే విధంగా ప్రభుత్వం అయితే కనుక మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. అంటే ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే కనుక ప్రతి 4 నెలలకు ఒకసారి మహిళల ఖాతాలో 6,000 రూపాయలు వేసే అవకాశం ఉన్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. సో దీనిపై ఇప్పటికే అధికారులు కసరత్తు అయితే ప్రారంభించారు. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మనకు అందబోతున్నాయి. దానికి సంబంధించిన అర్హతలు, ఎలా అప్లై చేసుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.